Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ఉన్న జియో పెట్రోల్ బంక్ వద్ద బొక్కిసం విజయ్ కుమార్ ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. పక్కనే ఉన్న పినాకిని బార్ అండ్ రెస్టారెంట్ వద్ద చిన్నపాటి ఘర్షణ హత్యకు దారితీసినట్లు సమాచారం. అదే బారులో పనిచేసే శ్రీకాళహస్తి మండలం వెలంపాడు గ్రామానికి చెందిన పాముల నరసింహ అను వ్యక్తి విజయ్ కుమార్ను హత్య చేసినట్లు కొందరు తెలిపారు. హత్య జరిగిన అనంతరం ఆ వ్యక్తి పరారు కావడంతో అతనిని పోలీసులు అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. మృతి చెందిన వ్యక్తి వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డు సాలి కాలనీకి చెందిన విజయ్గా గుర్తించారు. ఇతను రేణిగుంట సమయంలోని అమరరాజా కర్మాగారంలో పవర్ డిపార్ట్మెంట్ నందు విధులు నిర్వహిస్తున్నారు.
ఊర్లో ఆదివారం కదా, ఎవరు ఉండరు, ఒకళ్ళే ఉంటారు. ఆదివారం ఒకళ్ళే. మనం పెట్టచ్చా?
తెలీదు. థర్టీ ఫైవ్ అట్లుంటుంది.
పెళ్ళయిందా?
మ్యారేజ్.
పిల్లకాయలు ఉన్నారా?
ఒక కొడుకు, ఒక కూతురు.
ఎక్కడ ఉండేది? ఎక్కడ?
సాలి కాలనీ.
పేరు, పూర్తి పేరు ఏం పేరు?
బొక్కిసం విజయ్ కుమార్.
బొక్కిసం.
విజయ్ కుమార్.
పినాకిని బార్ అండ్ రెస్టారెంట్లో వాళ్ళు గొడవపడి ఒకరిని కొట్టుకుంటా పోసుకుంటా ఏదో పొడిచాడని చెప్పని చెప్పి అన్నారు. అతను వచ్చేసి మా బంకు ఎంట్రన్స్లో, రిలయన్స్ పెట్రోల్ పెట్రోల్ బంక్ ఎంట్రన్స్లో పడిపోయినాడు. మేము వెంటనే హండ్రెడ్కి ఫోన్ చేసి నేను ఇన్ఫామ్ చేశాను.
కత్తి ఘాట్లతో పొడిచింది ఇక్కడేనని చెప్పి చెప్పారు.
అది నాకు తెలియదు తెలీదు ఎవరు చూడలే. నాకు ఇక్కడ కొట్లాడుకొని వచ్చేసి ఒక అతను పొడి చేశారని చెప్పి అన్నారు. అనేటప్పటికీ నేను అదే ఇన్ఫర్మేషను హండ్రెడ్కి ఫోన్ చేసి నేను చెప్పాను. వన్ నాట్ ఎయిట్కి కూడా ఫోన్ చేశాను. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు ఆల్రెడీ వచ్చేస్తున్నామని చెప్పి అన్నారు. నేను వచ్చేటప్పటికి పోలీసు వాళ్ళు మొత్తం అందరూ ఆ పెట్రోల్ బంక్ ముందర వచ్చున్నారు. ఇది జరిగింది.
జరిగిన సంఘటన మీరు లేరా?
నేను లేను.